Hello brothers and sisters, welcome to A P schemes news channel. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు సొంతంగా ఆటో మరియు మ్యాక్సీ క్యాబ్ కలిగి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నిన్నటి రోజున డబ్బులు అయితే వేయడం జరిగింది. అంటే నాలుగో తారీఖున ప్రతి సొంతంగా ఆటో కలిగి ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే వేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కేవలం రెండు లక్షల తొంభై వేల మందికి పైగా మాత్రమే అర్హులని చెప్పి ప్రభుత్వం నిర్ధారించి వీరికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పునైతే విడుదల చేయడం జరిగింది. మరి పదిహేను వేల రూపాయలు మీకు వచ్చాయా లేదా, ఈ పదిహేను వేల రూపాయలు రాకపోతే ఎక్కడ మనం కంప్లైంట్ చేయాలి, మరి ఏం చేస్తే మనకి పదిహేను వేల రూపాయలు వస్తాయి, ఏ కారణాల చేత ఈ పదిహేను వేల రూపాయలు రాలేదు అనే వివరాలన్నీ కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం మన ఏపీ ప్రభుత్వం అందించడం జరిగింది. దయచేసి ఈ యొక్క డబ్బులు ఎలా చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే వీడియోను మరొక పది మందికి షేర్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు ఆ షేర్ బటన్ ఉంది, దానిపైన నొక్కితే వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దాని ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. లైక్ చేయడం మర్చిపోవద్దు. పక్కనే షేర్ బటన్ పైన కూడా నొక్కి షేర్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట, గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. ఆ మూడు ఆప్షన్స్లో మొదటి ఆప్షన్ ఆల్ అని, ఆల్ అని పైన ఆల్ పైన నొక్కడం మర్చిపోవద్దు. సపోర్ట్ చేయండి. ఎవరు కూడా వీడియోస్ చూడట్లేదు, మరి ఎందుకో ఏమో. దయచేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాను జెన్యున్గా మీకు స్క్రీన్ పైన ప్రూఫ్స్తో కూడా. దయచేసి చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆటో డ్రైవర్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా డబ్బులు పడుతున్నాయి కదా. మరి ఈ డబ్బులకు సంబంధించి మరింత సమాచారం మీకు కావాలి అంటే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోండి, మీకు మరింత సమాచారం అయితే తెలుస్తుంది. ఇక వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సొంతంగా ఆటో కలిగి అలాగే సొంతంగా మ్యాక్సీ క్యాబ్ కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఆటో డ్రైవర్ల సేవ, అంటే గతంలో వాహనమిత్ర, ఇప్పుడు ఆటో డ్రైవర్ల సేవ అనే పథకం ద్వారా ఈ యొక్క పదిహేను వేల రూపాయలను వారి ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. మరి ఎవరికి జమ చేశారని చూస్తే ఎవరికైతే సొంతంగా ఆటో ఉండి ration card, Aadhaar card, bank account, driving licence, బండి ఆర్సీ కలిగినటువంటి వారు ఈ పథకానికి అర్హులన్నమాట. మరి ఈ పథకానికి అటువంటి వారంతా కూడా గత నెల ఇరవై ఒకటి వరకు కూడా అప్లై చేసుకోవడం జరిగింది గ్రామ వార్డు సచివాలయాల ద్వారా. అందులో ఎవరికి అర్హత ఉంది, ఎవరికి అనర్హత ఉందని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించి అర్హత ఉన్నటువంటి వారందరినీ కూడా అర్హుల జాబితాలోకి, అనర్హత ఉన్నటువంటి వారిని అనర్హుల జాబితాలోకి తీసుకెళ్లడం జరిగింది. మరి అనర్హతల ఎవరికి ఉంటాయని చూస్తే ముఖ్యంగా ఆరు రకాల ప్రాబ్లమ్స్. మీరు మీ ఇంటికి వాడుతున్నటువంటి కరెంటు బిల్ అనేది సంవత్సర కాలంలో మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా రావడం ఇదొకటి. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క నాలుగు చక్రాల వేరొక వాహనం ఉండడం, కారు అలాంటిది ఉండడం. అలాగే మీరు ఎవరైతే మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు పట్టణాల్లో వెయ్యి చదరపడుగుల స్థలం ఉండడం, ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్. ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ను పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం ఏం చేసిందంటే వీరిని లిస్టులో నుంచి తొలగించేసింది. అంటే అర్హుల జాబితాలో నుంచి తొలగించి అనర్హుల జాబితాలోకి తీసుకురావడం జరిగిందంటే మీకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానివల్ల మీరు ఈ పథకానికి అర్హులు కాదు అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. అలాగే చాలామంది డ్రైవర్లు, ఆటో డ్రైవర్లకు నాలుగో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి డబ్బులను అయితే వేశారు. చాలామంది ఈ డ్రైవర్లు బాధపడుతున్నది ఏంటంటే మాకున్నటువంటి చలాన్లకే సరిపోయింది డబ్బులు అని చెప్పి కూడా చాలామంది అంటున్నారు. మరి ఇంకొంతమంది ఎక్కువ మంది అర్హులు ఉంటే తక్కువ మందికే ఇచ్చారు డబ్బులు అని అంటున్నారు. కానీ ప్రభుత్వం అన్నీ కూడా వెరిఫై చేసి క్షేత్రస్థాయిలో తనిఖీలు చేసి మనకి ఒక రెండు లక్షల తొంభై వేల మందిని అర్హులుగా తేల్చి వారికి మాత్రం ఇక్కడ డబ్బులు అందించినట్లు కూడా చెబుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లిస్ట్లో పేర్లు ఆల్రెడీ చెక్ చేసుకున్నారు. ఇక నాలుగో తారీఖు నుంచి డబ్బులు కూడా పడుతున్నాయి కాబట్టి ఈ నాలుగో తారీఖు నుంచి డబ్బులు పడుతున్నటువంటి వారికి సంబంధించి ఇంకా ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే, అంటే అర్హుల జాబితాలో ఉండి కూడా మీకు డబ్బులు పడలేదు అంటే ఏ కారణం చేత పడలేదని చెప్పి తెలుసుకోవడానికి నేను డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. ఆ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోతే అక్కడ వాట్సాప్ ఛానల్లో ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ కనుక క్లిక్ చేసి మీరు అక్కడ మీ యొక్క ఆటో డ్రైవర్ సేవ అనే పథకాన్ని సెలెక్ట్ చేసుకుని దాని తర్వాత సంవత్సరం సెలెక్ట్ చేసుకుని రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అని దాని తర్వాత మీరు ఇవన్నీ కూడా చేసుకుంటే కనుక, అంటే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మీ ఆధార్ కార్డుకు వచ్చేటువంటి ఓటీపీ ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీకు అక్కడ డబ్బులు పడ్డాయా లేదా, డబ్బులు పడకపోతే ఏ కారణం చేత డబ్బులు పడలేదు అని చెప్పేసి ప్రభుత్వం అక్కడ చూపించడం, అంటే మీకు డీటెయిల్స్ అనేటివి వస్తాయి. అక్కడ డీటెయిల్స్లో మీకు తెలిసిపోతుంది. ఒకవేళ మీకు ఈ అకౌంటే కాకుండా వేరే అకౌంట్లు ఏదైనా ఉంటే కూడా ఒకసారి ఆ అకౌంట్లను కూడా చెక్ చెక్ చేయండి. ఎందుకంటే తక్కువ మందే కాబట్టి, రెండు లక్షల తొంభై వేల మంది కాబట్టి ఒకటి రెండు రోజుల్లోనే డబ్బులు జమ అయిపోతాయి. మరి నాలుగో తారీఖు అయిపోయింది, ఐదు అయిపోయింది, ఆరో తారీఖు వచ్చింది కాబట్టి మరి ఈ రోజు కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. చాలామందికి ఇప్పుడు మెసేజ్లు వస్తూ ఉన్నాయి. మెసేజ్లు రాకపోయినా కూడా అకౌంట్లు ఒకసారి చెక్ చేయండి. మీకు ఎన్ని అకౌంట్లు ఉంటే అన్ని అకౌంట్లు కూడా చెక్ చేసుకోండి. మరి అన్ని అకౌంట్లు ఉన్నా కానీ మీకు డబ్బులు పడలేదు అంటే నేను చెప్పినట్లుగా మన వాట్సాప్ ఛానల్లో ఉన్నటువంటి లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోండి. ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ లింక్లో మీకు అక్కడ డబ్బులు ఏమైందని చూపిస్తుంది. ఒకవేళ డబ్బులు పడింటే ఏ కారణం చేత డబ్బులు పడింది, డబ్బులు పడకుండా ఉంటే ఏ కారణం చేత డబ్బులు ఆగింది అనేది అక్కడ చూపించడం జరుగుతుంది. మీకు మీ డబ్బులు అయితే ఎక్కడికి పోవు ఆటో డ్రైవర్లందరికీ కూడా. కాబట్టి మీరు సిద్ధంగా ఉండి ఈ ఆటో డ్రైవర్ సేవా పథకం ద్వారా మీకు ఈ పదిహేను వేల రూపాయలు వచ్చాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా సరే అర్హత ఉండి కూడా మీకు డబ్బులు పడలేదు, అక్కడ ఏదైనా కారణం చూపిస్తుందని అనుకోండి, నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మళ్ళీ కూడా మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చు. ప్రభుత్వం ఈ గ్రీవెన్స్ పెట్టుకోవడానికి కూడా అవకాశం ఇచ్చింది కాబట్టి మీరు ఏం చేస్తారంటే నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ Aadhaar card, ration card, bank account, మీ యొక్క బండి వివరాలు, ఆర్సీ, డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుని వెళ్ళి మీరు మళ్ళీ కూడా గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి. గ్రీవెన్స్ పెట్టుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మళ్ళీ కూడా మీకు పైసలు అనేది వేస్తారంటే డబ్బులు అనేది వేస్తారు అకౌంట్లోకి, ఎక్కడికి పోవు మీ డబ్బులు అనేది. కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఆటో డ్రైవర్ సేవా పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు మీకు వచ్చాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ రాకపోతే నేను చెప్పినట్లుగా చెక్ చేసుకోండి. అప్పటికే అక్కడ ఏదైనా సమస్య చూపిస్తే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మాకు నిజంగానే అర్హత ఉంది అని చెప్పేసి మీరు తగినటువంటి ఆధారాలు చూపించి మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఈ ఆటో డ్రైవర్ సేవా పథకం ద్వారా పదిహేను వేల రూపాయలను ఏపీ ప్రభుత్వం మీకు అందించడం జరుగుతుంది. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి ఒక్క సంవత్సరమే కాదు, వచ్చే సంవత్సరం వస్తే మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఈ డబ్బులు వస్తాయి. కాబట్టి ఎవరు కూడా ఆటో డ్రైవర్లలో మిస్ అవ్వకుండా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కగా ఆటో డ్రైవర్లు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఇది ఆటో డ్రైవర్ సేవా పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు వచ్చాయా లేదా అనేది మీ ఫోన్ ద్వారా మీరు ఎలా చెక్ చేసుకోవాలనే దాని గురించి మీరు వీడియోను తప్పకుండా ఇప్పటివరకు చూసారంటే ఈ వీడియో మీకు ఉపయోగపడింది, నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. అలాగే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి వీడియో లింక్ను. అలాగే మనకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూడొద్దు. ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట పైన నొక్కి నోటిఫికేషన్ ద్వారా ప్రతి వీడియోను కూడా మీరు చూడండి. దాంతోపాటుగా వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది డిస్క్రిప్షన్లో, మన వాట్సాప్ ఛానల్లో తప్పకుండా జాయిన్ అవ్వడం మర్చిపోవద్దు.